అండి, ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా మా లక్కోడు ఫ్రెండ్సే కనిపిస్తున్నారనమాట నాకు. ఇంతకుముందు ఏదో అడపా తడపా కనిపించేవారు, కానీ ఇప్పుడైతే ఎంత లేదన్నా ఒక పది మందైనా కనిపిస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా. అదేంటి లక్కోడు ఫ్రెండ్స్ ఏంటి అనుకుంటున్నారా? అదేనండి మా లక్కోడు సబ్స్క్రైబర్స్. ఏంటంటే మరి ఎక్కడికి వెళ్ళినా లక్కోడు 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 అంటున్నారు. అంతే కదా మరి, మా లక్కోడు సబ్స్క్రైబర్సే కదా అనాలి. ఎంత ప్రేమ చూపిస్తున్నారో. లక్కోడు రాలేదా అండి, లక్కోడు రాలేదా అండి, లక్కోడు రాలేదా అండి అని చెప్పి వాళ్ళు అలా అడుగుతుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న వాళ్ళ వరకు నిజంగా చాలామంది మన వీడియోస్ చూస్తున్నారండి, చాలా అభిమానిస్తున్నారు. అందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఏంటంటే వాళ్ళు పలకరించే పలకరింపుని బట్టే తెలిసిపోతుంది మా లక్కోడిని ఎంత ఇష్టపడుతున్నారో అనేది. నాకు చాలా హ్యాపీగా ఉంది నిజంగా. ఈ వీడియో అయితే మొన్న కుండలేశ్వరం వెళ్ళాం కదా, అక్కడ దర్శనం అయిపోయి భోజనం చేసేసి మురమళ్ళ వీరేశ్వర స్వామి గుడికి వస్తూ వస్తూ చెయ్యేరు సత్తమ్మ తల్లి గుడిలో కూడా దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసాం.